హలో ఫ్రెండ్స్, ఈరోజు క్యాపిటల్ అమరావతిలోని మన సీఎం చంద్రబాబు గారి ఇల్లు ఎలా ఉంది, ఎంతవరకు వచ్చిందో చూస్తానికి వచ్చినామండి. ఇది ఈ ఎయిట్ రోడ్ అండి. ఇది చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. సీఎం గారి ఇంటికి ఈస్ట్ వైపు ఇంకో రోడ్డు ఒకటి ఉందండి. అది నిడమర్రు నుంచి సీడ్ యాక్సెస్ వరకు ఆ రోడ్డు వరకు వెళ్తుంది. ఇది చాలా భారీ రోడ్ అండి ఇది. దానికి underground water, drainage, electricity వర్క్లు నడుస్తూ ఉన్నాయండి. ఈ రోడ్డు నిడమర్రు నుంచి మన సీడ్ యాక్సెస్ రోడ్డు వరకు కలుపుతారు. ఈ రోడ్డు చాలా పెద్ద రోడ్డు ఇది. ఇది ఈ ఎయిట్ రోడ్ అండి. ఇది ఇది చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. చూడండి, నున్నగా అయిపోయింది. పక్కన డ్రైనేజ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన మాకు మరిన్ని వీడియోస్ తీయడానికి అవకాశం ఉంటుంది. ఎంకరేజ్మెంట్ చేసినట్టయితే మన అమరావతి వీడియోస్ అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ చూడాలంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండి ఛానల్ని. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మన ప్రజెంట్ మన చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎట్లా ఉందంటే కలర్స్ వేస్తున్నారండి. చూడండి, మన ఇంటికి బ్యాక్ సైడ్, ఇంటి బ్యాక్ సైడ్ అండి ఇది. ప్రధానమైన స్ట్రక్చర్ అయిపోయింది. వాల్స్ కూడా కట్టేశారు, పార్టీషన్ వాల్స్ అన్నీ కట్టేశారు. కలర్స్ వేసి ఇంకా ఎలివేషన్ వర్క్, డిజైనింగ్ వర్క్ చేస్తారండి. అంటే ఎలివేషన్ అంటే అంత ఆర్టిఫిషియల్గా తీసుకొచ్చి ఇచ్చేదే. గ్లాసెస్ కానీ, సన్ గ్లాస్ ఫ్రేమ్స్ కానీ, మనకి ఎలివేషన్ ఇంటీరియర్ అనేది చాలా ఇంటికి లుక్ వస్తుంది. అదే G plus one ground floor plus first ఫ్లోర్గా కడుతున్నారండి. ఇది మూడు పోర్షన్స్గా కడుతున్నారు. ఇది మెయిన్, ఇందాక చూసింది మెయిన్, ఇది ఇంకొక బిల్డింగ్ అండి. ఇది మన పార్టీ కార్యక్రమాలకు కానీ వాటికి వాడటానికి కోసం ఇంకో బిల్డింగ్ ఇది. మొత్తం మూడు బిల్డింగ్లుగా కడుతున్నారు. ఇక్కడ జనరేటర్ రూమ్ కానీ, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి బ్యాక్ సైడ్న మన మినిస్టర్ నారాయణ గారికి ఒక ఇల్లు కట్టుకుంటున్నారండి. ఆయనకి రాష్ట్రంలో రెండు మూడు ఇళ్ళు ఉన్నాయి, కానీ ఇంకా క్యాపిటల్లో శాశ్వత నివాసం ఏర్పరచుకోవాలని ఇల్లు కడుతున్నారు. ప్రస్తుతం ఈ ఇల్లు ఈ విధంగా ఉంది. ఇది నార్త్, ఇది వెస్ట్ సైడ్ వ్యూ అండి. ఇది మంచి పోర్టుగా బ్రహ్మాండంగా ఉంది. మొత్తం ఈ ఇల్లు ఐదు ఎకరాల్లో కడుతున్నారండి. ఐదు ఎకరాల్లో పద్నాలుగు వందల యాభై చదరపు గజాల విస్తీర్ణంలో కడతారు. మిగతాదంతా గార్డెనింగ్ కోసం వదులుతారు. జీ ప్లస్ వన్ నిర్మాణము రెండు వేల ఇరవై ఐదులో ఇది స్టార్ట్ చేశారు. ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది. ఇంకా ఆరు నెలల్లో కంప్లీట్ అయిపోయింది అనుకుంటున్నాము. మంచి ఇంటీరియర్, ల్యాండ్స్కేపింగ్ చాలా బాగా తయారైన తర్వాత చాలా బాగుంటుందండి. ఇది మంచి ప్యాలెస్ని తలపించే విధంగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం like, share, subscribe. Thank you for watching and thank you.